Sandhya theater రెండు వారాలుగా ఈ పేరే సినీ ముచ్చట్లలో వినిపిస్తూ వస్తోంది. allu arjun పుణ్యమా అని, పుష్ప టూ సినిమా పుణ్యమా అని ఈ sandhya theater పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగిపోతోంది. నిన్న మొన్నటి వరకు హైదరాబాద్ వరకే పరిమితమైన ఈ సినిమా థియేటర్ పేరు ఇప్పుడు దేశవ్యాప్తంగా తెగ పాపులర్ అయిపోయింది. అయితే allu arjun పుణ్యానే ఈ సినిమా థియేటర్కు ఇంత పాపులారిటీ వస్తే అదే allu arjun వల్లే ఈ థియేటర్ ఇప్పుడు మూతపడబోతోంది. ఎస్, సంధ్యా థియేటర్ను మూసేయాలని తెలంగాణ సర్కారు దాదాపుగా ఓ నిర్ణయానికి వచ్చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదకొండు కారణాలను చూపిస్తూ మీ సినిమా థియేటర్ను ఎందుకు మూసేయకూడదో, మీ లైసెన్సులను ఎందుకు రద్దు చేయకూడదో చెప్పండి అంటూ sandhya theater యాజమాన్యానికే నోటీసులు పంపించింది. ఓ మహిళ చావుకు కారణమైన, ఓ పిల్లాడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడడానికి కారణమైన సంధ్యా థియేటర్ను తెలంగాణ సర్కారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించే అవకాశాలే లేవు. రేపో మాపో ఈ సినిమా థియేటర్ గేట్లకు తాళం వేయటం పక్కా. అయితే సంధ్యా థియేటర్ను ఎందుకు మూసేయకూడదంటూ అసలు తెలంగాణ పోలీసులు సంధిస్తున్న ప్రశ్నలు ఏమిటి? అసలు sandhya theater ఎందుకు ఇంత పాపులర్? సినీ సెలబ్రిటీలంతా ఏరుకోరి ఈ సంధ్యా థియేటర్కి ఎందుకు ప్రీమియర్లకు వస్తూ ఉంటారు? అసలు ఈ థియేటర్ యజమాని ఎవరు? ప్రస్తుతం దీన్ని ఎవరు నడిపిస్తున్నారు? వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా సంధ్యా థియేటర్కు తెలంగాణ పోలీసులు సంధిస్తున్న పదకొండు ప్రశ్నలు ఏంటి అన్నది చూద్దాం. Question number one, Sandhya seventy five mm, Sandhya thirty five mm అంటూ ఒకే ప్రాంగణంలో రెండు సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉన్నాయిలే, కానీ ఆ రెండు థియేటర్లకు మాత్రం ఎంట్రీ ఒకటే ఉందేంటి? రెండు థియేటర్లకు కలిపి ఏకంగా రెండు వేల ఐదు వందల ఇరవై మంది ప్రేక్షకుల కెపాసిటీ ఉంది. ఇంతమంది రాకపోకలకు కేవలం ఒకే ఎంట్రీ ఉందేంటి? మరో ఎంట్రీని ఎందుకు ఇన్నాళ్ల పాటు ఏర్పాటు చేయలేదు అనేది మొదటి ప్రశ్న. ఇక రెండో ప్రశ్న, సినిమాకు వచ్చిన వాళ్ళు ఎలా లోపలికి వెళ్ళాలి, బయటకు ఎలా వెళ్ళాలి అన్నది గుర్తించేలా సైన్ బోర్డులు అస్సలు లేవేంటి అన్నది రెండో ప్రశ్న. ఇక మూడో ప్రశ్న, పుష్ప టూ సినిమా ప్రీమియర్ షోను చూసేందుకు allu arjun వస్తున్నాడు అంటూ థియేటర్ యాజమాన్యమే స్వయంగా ఎందుకు ఫ్లెక్సీలను పెట్టింది? ఆ ఫ్లెక్సీలను పెట్టేందుకు ఎవరి నుంచి పర్మిషన్ తీసుకున్నారు అన్నది మూడో ప్రశ్న. ఇక నాలుగో ప్రశ్న, అసలు థియేటర్లో మౌలిక సదుపాయాలు ఏమైనా బాగున్నాయా? ప్రేక్షకులు తోసుకుని వచ్చినా ఆపేలా థియేటర్ గేట్లు ఉండాలి కదా. లోయర్ బాల్కనీ ఎంట్రీ గేట్ అయితే జనాల రద్దీని తట్టుకోలేక విరిగిపోయింది. జనాల రద్దీని తట్టుకునేలా మౌలిక సదుపాయాలు ఎందుకు లేవు అన్నది నాలుగో ప్రశ్న. ఇక ఐదో ప్రశ్న, allu arjun వస్తున్నట్టుగా పోలీసులకు ముందుగా ఎందుకు సమాచారం ఇవ్వలేదు? ఓ పెద్ద స్టార్ హీరో వస్తున్నాడు అంటే, సినిమా టీం వస్తుందంటే థియేటర్లో వాళ్ళకంటూ సపరేట్ సీటింగ్ అరేంజ్మెంట్లు చేయాలి. వాళ్ళ రాకపోకల వరకు సపరేట్ ఎంట్రీ, ఎగ్జిట్ గేట్లు ఉండాలి. పక్కాగా సెక్యూరిటీని పెట్టుకోవాలి. మీరు పోలీసులకు సమాచారం ఇవ్వలేదు సరే, కనీసం ప్రైవేటు సెక్యూరిటీని కూడా ఎందుకు పెట్టుకోలేదు? ఇది మీ వైఫల్యం కాదా అన్నది ఐదో ప్రశ్న. ఇక ఆరో ప్రశ్న, నిబంధనలకు విరుద్ధంగా సినిమా నిర్మాతలే థియేటర్ వద్ద లైటింగ్ను పెట్టించారు. ఆ లైటింగ్ను, ఆ హంగామాను చూసే స్థానికంగా ఉన్న జనాలంతా థియేటర్ వద్దకు ఎగబడ్డారు అన్నది నిజం కాదా అన్నది ఆరో ప్రశ్న. ఇక ఏడో ప్రశ్న, allu arjun థియేటర్కు వచ్చినప్పుడు ఆయనతో పాటుగా ఆయన ప్రైవేటు సెక్యూరిటీని కూడా లోపలికి అనుమతించారు.
ఆ ప్రైవేట్ సెక్యూరిటీ తోయటం వల్లే థియేటర్ లోపలికి వెళ్లే సమయంలో ప్రేక్షకులు ఇబ్బంది పడ్డ మాట వాస్తవం కాదా అన్నది ఏడో ప్రశ్న. ఇక ఎనిమిదో ప్రశ్న, మెటల్ డిటెక్టర్లను కానీ మారణాయుధాలను కానీ గుర్తించే డిఎఫ్ఎండి గేటు థియేటర్లో ఒకే ఒకటి మాత్రమే ఉందేంటి? దాన్ని కూడా ఆ రోజు అస్సలు వాడలేదు. స్త్రీలకు ప్రత్యేక ఎంట్రీ వ్యవస్థ లేదేంటి అన్నది ఎనిమిదో ప్రశ్న. ఇక తొమ్మిదో ప్రశ్న, థియేటర్ లోపలికి వెళ్లే సమయంలో అసలు ప్రేక్షకుల వద్ద టికెట్లు ఉన్నాయా లేదా, టికెట్లను కొన్నవాళ్లే లోపలికి వస్తున్నారా లేదా అన్నది ఒక్కరు కూడా చెక్ చేయలేదు. దీనివల్ల థియేటర్ లోపల క్రౌడ్ బాగా పెరిగిపోయిన మాట వాస్తవం కదా అన్నది తొమ్మిదో ప్రశ్న. ఇక పదో ప్రశ్న, పార్కింగ్ వ్యవస్థ కూడా ఆ రోజు ఫెయిల్ అయిన మాట వాస్తవం కదా అన్నది పదో ప్రశ్న. ఇక పదకొండో ప్రశ్న, allu arjun వస్తున్నాడు కాబట్టి భారీ సంఖ్యలో ప్రేక్షకులు వస్తారని తెలిసి కూడా సరైన సెక్యూరిటీ వ్యవస్థను ఏర్పాటు చేయకపోవడం వల్లే ఈ ఘటన జరిగిందన్న మాట వాస్తవం కాదా అంటూ ఒకటికి పదకొండు ప్రశ్నలను సంధ్యా theater యాజమాన్యానికి తెలంగాణ పోలీసులు సంధించారు. ఈ ప్రశ్నలకు పది రోజుల్లోగా సమాధానం చెప్పాల్సి ఉంటుందని గడువు కూడా విధించారు. ఈ పది రోజుల్లోగా సరైన రీతిలో sandhya theater యాజమాన్యం నుంచి రెస్పాన్స్ లేకపోతే, పోలీసులకు సంతృప్తికరమైన సమాధానాలు ఇవ్వలేకపోతే sandhya theater లైసెన్సులు రద్దు అవటం గ్యారంటీ. తెలంగాణ పోలీసులు ఈ కేసు విషయంలో చాలా చాలా పట్టుదలగా ఉన్నట్టు కనిపిస్తుంది. చూడాలి మరి ఈ sandhya theater పరిస్థితి చివరకు ఏమవుతుందో అన్నది. sandhya theater గురించి ఇంటా బయట ఇంత రచ్చ జరుగుతుంది కదా, అయితే అసలు ఈ sandhya theater పుట్టుపూర్వోత్తరాలు ఏంటో తెలిస్తే మాత్రం విస్తుపోవటం ఖాయం. అసలు ఈ సంధ్యా థియేటర్ను కట్టించింది ఎవరో తెలుసా? ఓ నిరుపేద వ్యక్తి. ఒక్క పూట కూడా కడుపు నింపుకోవడానికి ముప్ప తిప్పుల పడ్డ వ్యక్తే ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి వ్యాపారాల్లో బాగా సంపాదించి లక్షలు కోట్ల ఆస్తులను సంపాదించి ఆ తర్వాత sandhya theater మాత్రమే కాదు, ఇలాంటివి ఏకంగా ఏడెనిమిది థియేటర్లను కట్టించాడు ఆ వ్యక్తి. సాధారణ సినీ జనాలకు ఆయన ఎవరో తెలియదు, కానీ తెలుగు సినీ ప్రముఖులకు మాత్రం ఆ వ్యక్తి ఎవరో బాగా తెలుసు. ఆయన పేరే M Chandraiah. Chandraiah గారి తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోయారు. అందుకే బడి, స్కూలు, కాలేజీ అంటూ ఆయన చదువుకున్నది ఏమీ లేదు. ఏడేళ్ల వయసులోనే ఓ గ్రానైట్ కంపెనీలో బాల కార్మికుడిగా చేరాడు. అలాగే కష్టపడుతూ సంపాదించిన డబ్బును దాచుకుంటూ పదిహేడేళ్ల వయసులో తన బంధువులు, స్నేహితుల సాయంతో ఐదు వందల రూపాయలతో ఓ లారీని కొనుక్కున్నాడు. ట్రాన్స్పోర్ట్ బిజినెస్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత నెమ్మదిగా తన ఆదాయాన్ని పెంచుకుని మరికొంత డబ్బును మిగుల్చుకుని అంచెలంచెలుగా ఎదిగి ఏకంగా ఇరవై లారీలకు ఓనర్ అయ్యాడు. ఓ ట్రాన్స్పోర్ట్ బిజినెస్ను కూడా పెట్టుకున్నాడు. ఒకప్పుడు తనే బాల కార్మికుడిగా చేస్తే ఆ తర్వాత ఆయనే వందల మందికి ఉపాధిని కల్పించే స్థాయికి ఎదిగాడు. ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో బాగా లాభాలు వస్తున్నా సరే స్నేహితుల ప్రోద్బలంతో రియల్ ఎస్టేట్ వ్యాపారంలోకి ఎంటర్ అయ్యాడు ఆయన. ఆ తర్వాత తన టాలెంట్తో రియల్ ఎస్టేట్లోనూ బాగా సంపాదించాడు. అయితే ఇదంతా పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరం నాటి మాట, అంటే సరిగ్గా యాభై ఒక్కేళ్ల క్రితం నాటి మాట అన్నమాట. రియల్ ఎస్టేట్లో చంద్రయ్య గారు బాగా డబ్బు సంపాదించిన తర్వాత చిక్కడపల్లి క్రాస్ రోడ్స్లో మార్వాడీల దగ్గర ఒక్కో స్క్వేర్ యార్డ్కు ఆ రోజుల్లోనే నూట రెండు రూపాయల డబ్బులను పెట్టి ఆరు వేల చదరపు అడుగుల స్థలాన్ని కొనుగోలు చేశారు. అందులోనే Sandhya seventy MM, Sandhya thirty five MM అనే పేర్లతో సింగిల్ స్క్రీన్ థియేటర్లను ఆయన కట్టించారు. సరిగ్గా పంతొమ్మిది వందల డెబ్బై ఆరో సంవత్సరంలో ఆయన ఆ రెండు థియేటర్లను కట్టిస్తే మొదటి ఐదేళ్ల దాకా థియేటర్ వ్యాపారం నుంచి అసలు ఆయనకు లాభాలే లేవు. వచ్చే అరకొర ఆదాయంతోనే నష్టాలను పూడ్చుకోవాల్సి వచ్చేది. కానీ ఆ తర్వాత మాత్రం ఆయన భారీగా లాభాలను కలజూశారు. ఆ లాభాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే సినీ ప్రముఖులకు కూడా ఆయన ఎవరో తెలిసే స్థాయిలో ఆయన యమా పాపులర్ అయిపోయారు. సంధ్యా థియేటర్కు సినీ ప్రముఖులు వెళ్ళడం అన్నది ఇప్పుడే మొదలైందనుకుంటే పొరపాటే. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల కాలం నుంచి కూడా సినీ ప్రముఖులు ఆ థియేటర్లోనే ఎక్కువగా సినిమాలను చూస్తూ ఉంటారు. థియేటర్ క్వాలిటీ, సౌండ్ ఎఫెక్ట్లు, సీటింగ్ అరేంజ్మెంట్స్ వంటి అన్ని అంశాలు కూడా సినీ ప్రముఖులను తెగ ఆకట్టుకునేవి. అందుకే అక్కడికే ఎక్కువగా సినిమాలను చూడడానికి వెళ్తూ ఉండేవారు. క్రమక్రమంగా అది ఆనవాయితీగా మారిపోయింది. ఇక ఆ సంగతిని పక్కన పెడితే థియేటర్ల ద్వారా బాగా సంపాదన వస్తూ ఉండటంతో ఆయనే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఒకటికి ఎనిమిది థియేటర్లను కట్టించారు. ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో Sandhya seventy five MM, Sandhya thirty five MM థియేటర్లు, కాప్రాలో శివశక్తి థియేటర్, కూకట్పల్లిలో శివపార్వతి థియేటర్, మాదాపూర్లో హైటెక్ థియేటర్, దిల్సుఖ్ నగర్లో శివం, గణేష్ థియేటర్లు, చిలకలగూడలో శ్రీదేవి థియేటర్తో పాటుగా కడపలో సంధ్యా థియేటర్లను ఆయనే కట్టించారు. చంద్రయ్య గారు శివభక్తుడు. అందుకే ఆయన కట్టించిన థియేటర్లకు ఎక్కువగా శివుడి పేరు కలిసి వచ్చేలా పేర్లు పెడుతూ ఉంటారు. తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోతే ఓ గ్రానైట్ కంపెనీలో రోజువారీ కూలీగా మొదలైన చంద్రయ్య గారి ప్రస్తావన ఒకటికి ఎనిమిది థియేటర్లకు యజమానిని చేసింది. అయితే ఇదంతా ఆయన స్వయం కృషితోనే సాధ్యమైంది అన్నది పచ్చి నిజం. ఆయన ప్రస్థానంలో అన్ని సక్సెస్లే కాదు, అప్పుడప్పుడు ఫెయిల్యూర్లు కూడా ఉన్నాయి. సినీ వ్యాపారంలోకి వచ్చాక, థియేటర్ల బిజినెస్లోకి వచ్చాక దిల్సుఖ్ నగర్లోనే ఒకటికి రెండు థియేటర్లను కట్టించి మరీ ఏకంగా నాలుగు కోట్ల రూపాయల నష్టాన్ని మూటగట్టుకున్నారు. వాస్తవానికి దిల్సుఖ్ నగర్లో అప్పటికే చాలా థియేటర్లు ఉన్నాయి. అయినప్పటికీ ఆయనే రిస్క్ చేసి మరీ మరో రెండు థియేటర్లను అదనంగా కట్టించారు. కానీ థియేటర్ల సంఖ్య ఎక్కువగా ఉండటంతో ఆయనకు లాభాలు రాలేదు, నష్టాలే మిగిలాయి. దిల్సుఖ్ నగర్ నుంచి ఎల్బీ నగర్కు వెళ్లేదారిలో కాస్త దూరంగా మూలన పడేసినట్టుగా ఉండే ఆ రెండు థియేటర్లు చంద్రయ్య గారికి నష్టాలనే మిగిల్చాయి. ఇకపోతే ఇదే చంద్రయ్య గారు డిస్ట్రిబ్యూటర్గాను మారారు. నైజాం ఏరియాలో గతంలో ఓ రెండు సినిమాలకు డిస్ట్రిబ్యూషన్ చేశారు. అదే సమయంలో ఓ సినిమాకు నిర్మాతగాను మారారు. అయితే తనకు తెలిసి తెలియని వ్యాపారం కావడంతో డిస్ట్రిబ్యూషన్, నిర్మాణ రంగాల్లో వేలు పెట్టి ఏకంగా ఆరు కోట్ల రూపాయల నష్టాన్ని మిగిల్చింది. దీంతో అప్పటి నుంచి డిస్ట్రిబ్యూషన్, నిర్మాణ రంగాల్లో ఆయన వేలు పెట్టలేదు. ఇది సంధ్యా థియేటర్ వ్యవస్థాపకులైన చంద్రయ్య గారి గురించిన వివరాలు. ఈయన గురించి ఏరుకొరమరి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఎవరూ లేని స్థాయి నుంచి కష్టార్జితం మీద ఎదిగి తెలివితేటలతో సంపాదించి వందల కోట్లకు యజమాని అయ్యారాయన. అలాంటి గొప్ప వ్యక్తికి సంబంధించిన థియేటర్ ఇప్పుడు మూతపడబోతోంది. చాలా ఏళ్ల క్రితమే చంద్రయ్య గారు తన థియేటర్లలో కొన్నిటిని లీజులకు ఇచ్చారు. ప్రస్తుతం సంధ్యా థియేటర్కు రేణుకాదేవి అనే మహిళ యజమానిగా ఉన్నారు. బహుశా ఈమె చంద్రయ్య గారి ఫ్యామిలీకి చెందిన వ్యక్తే అయి ఉండొచ్చు.
పోలీసులు జారీ చేసిన నోటీసులకు ఈమె ఏమని సమాధానం పంపిస్తారో అన్నది చూడాల్సి ఉంది. ఇదండి సంధ్యా థియేటర్ను మూసేస్తారా, అలాగే పోలీసులు సంధ్యా theater యాజమాన్యానికి సంధించిన ప్రశ్నలు ఏమిటి అన్నదానికి సంబంధించిన వివరాలు, అలాగే సంధ్యా theater వ్యవస్థాపకులైన M Chandraiah గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.